పూర్వం భృగు మహర్షి వంశంలో ఋషిక అనే కన్య జన్మించింది. ఆమె దినదిన అభివృద్ధి పొందెను. ఆమె దురదృష్టవంతురాలయ్యెను. పెండ్లైన వెంటనే పెండ్లి కుమారుడు చనిపోయాడు. ఋషిక తన దురదృష్టానికి దుఃఖించి విరక్తురాలై గంగానది తీరానికి పోయి ఆశ్రమం నిర్మించుకుని శ్రీమన్నారాయణ గురించి తపస్సు ఆరంభించింది. ఆ విధంగా చాలా సంవత్సరాలు ఆచరించుట వల్ల ఆమె మాఘమాస స్నానము ఫలము దక్కెను. ఆమె మనోవాంఛ తీరు సమయము దగ్గర పడింది. ఒకనాడు తపస్సు చేసుకుంటూ అట్లనే ప్రాణాలు విడిచింది. ఆమె చాలా సంవత్సరాలు వైకుంఠంలోనే ఉన్నది. తర్వాత బ్రహ్మలోకానికి పోయింది. ఆమె మాఘమాస వ్రత ఫలము కలిగిన పవిత్రులయుటచే బ్రహ్మదేవుడు సత్యలోకానికి దేవకార్యము తీర్చుటకు అప్సరస స్త్రీగా చేసి తిలోత్తమ అనే పేరుతో సత్యలోకానికి పంపాడు. ఆ కాలంలో సుధోప సుందరులు అనే ఇద్దరు రాక్షసులు సోదరులు బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేశారు. వారి తపస్సు యొక్క ప్రభావం వల్ల బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఓయ్, మీకేం కావాలి కోరుకోమన్నాడు. స్వామి, మాకు ఇతరుల వలన మరణం కలగకుండా వరమివ్వుమని వేడుకున్నాడు బ్రహ్మ. బ్రహ్మ అట్లనే అని వరం ఇచ్చి అక్కడి నుంచి అంతర్ధానమైపోయాడు. బ్రహ్మదేవుడి వలన వరం పొందిన ఆ ఇద్దరు రాక్షసులు మహాగర్వం కలవారై దేవతలను హింసించారు. మహర్షులను తపస్సుకు భంగం కలిగించారు. యజ్ఞ క్రతువుల్లో మల మాంస రక్తాదులు పడవేసి ప్రజలను నానా బీభత్సము చేయుచుండిరి. దేవలోకంలోనికి దండెత్తి దేవతలందరినీ తరిమివేశారు. ఇంద్రుడు దేవేంద్రులంతా సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మను వేడుకొని, మహానుభావ, సుధోపసుందరులు రాక్షసులకు మీరు ఇచ్చిన వరం వల్ల గర్వంతో వారు తపస్సంపన్నులను బాధిస్తూ ఉన్నారు. దేవలోకంలోకి వచ్చి మమ్మల్ని అందరినీ తరిమివే తరిమివేసే తరిమివేశారు. చాలా బీభత్సం చేస్తూ ఉన్నారు. కాన వారి మరణం ఏ విధంగా చేదురో ఉపాయము ఆలోచించి మాకు చెప్పండి అని ప్రార్థించారు బ్రహ్మదేవుని. బ్రహ్మ దీర్ఘంగా ఆలోచించి తిలోత్తమను పిలిచి, అమ్మ, ఈ సుధోపసుందర రాక్షసులను ఇతరుల ఇతరుల వలె ఇతరులతో ఈ వీరికి మరణం లేకుండా కలుగు వరము నేను ఇచ్చాను. వారు వరగర్వంతో చాలా అల్లకల్లోలం చేయుచున్నారు. కాన నీవు వెళ్ళి నీ చాకచక్యంతో వారి మరణము కలుగుటచే ప్రయత్నించు అని చెప్పాడు. తిలోత్తమ బ్రహ్మదేవునికి నమస్కరించి సుధోపసుందరులు ఉన్న అరణ్యంలోకి ప్రవేశించింది. ఆమె చేత వీణ పట్టుకొని మధురమైన పాటలు పాడుతూ ఉంది. ఆ రాక్షసులు సో రాక్షస సోదరుడు నివాసంలో సమీపంలో తిరుగుతూ ఉండేది. వీణా నాదముకు ఆమె మధుర గానానికి విని దానవ సోదరులు అటు ఇటు తిరుగుతూ ప్రేక్షకుల వలె వెంటాడుతూ ఉన్నారు. నన్ను వరింపుము, నన్ను వరింపుము తిలోత్తమ అని వేడుకుంటూ బ్రతిమలాడుతూ ఉన్నాడు. అంతటా తిలోత్తమ, ఓ రాక్షసులారా, మిమ్మల్ని పెళ్లి ఆడుట నాకు ఇష్టమే. మీ ఇద్దరిలో నాకు సమానులే. నేను మీ ఇద్దరిని పెళ్ళాడుట సమానముగా చూసుకునుట నాతో కుదరదు. కాబట్టి మీ ఇద్దరిలో నేను ఒకరినే వివాహం ఆడుతా, అట్లనే సాధ్యమవుతుంది అని తన మనసులో మాట చెప్తుంది. అయితే మీ ఇద్దరిలో ఎవరు బలవంతురో వారికే నేను స్వంతం అని చెప్పింది. ఆమె మాటలు విన్న సుధోపసుందరులు పౌరుషం వచ్చింది. మీసాలు మెలిపెట్టి నేను బలవంతుని అంటే నేనే బలవంతుని అని ఇద్దరు తొడలు కొట్టుకుని గుద్దుకునిరి, మల్ల యుద్ధం చేసిరి. ఇక పట్టుదలతో వచ్చి గదలు పట్టి గదలతో యుద్ధం చేసుకునిరి. ఆ దెబ్బ దెబ్బ కొట్టుకుంటూ ఉంటే వారి పోరాటానికి రెండు పర్వతాలు ఢీకొన్నట్టుగా ఉంది. మేఘాలు ఉరిమినట్లుగా అరుస్తూ ఉన్నారు. భయంకరంగా యుద్ధం చేసి గదా యుద్ధంతో తర్వాత కత్తి దూసుకున్నారు. ఆ కత్తి యుద్ధంలో ఒకరి ఒకరికి ఒకరు ఎవరు తీసిపోకుండా యుద్ధం చేస్తూ ఉన్నారు. ఒకరి తలపై ఒకరు కత్తిని దూసుకున్నారు. ఇద్దరి తలలు ఎగిరిపడ్డాయి. చివరికి ఇద్దరు మరణించారు. తిలోత్తమ దేవ దేవతలు దీవించారు. ఆమె బ్రహ్మలోకానికి పోయి జరిగిందంతా తెలియపరిచింది. బ్రహ్మ సంతోషించి, తిలోత్తమ, నీవు మంచి కార్యం చేసితివి. నీ వలన సుధోపసుందరులు మరణించారు. నీకీ బలం వచ్చుటకు కారణము నీవు చేసిన మాఘమాస వ్రత ఫలమే. కాన నీవు దేవలోకానికి వెళ్ళి దేవ దేవతలకు నిన్ను గౌరవిస్తారు. అచట అప్సరసలందరికంటే నీవే అధికురాలు అయి ఉందువు అని చెప్పాడు బ్రహ్మ.